అదే దేవుడు మనల్ని అడుగుతా ఉన్నాడు నన్ను ప్రేమిస్తున్నావు అంటే మనం ఏం చెప్తామంటే నేను ప్రేమిస్తున్నా పేతురితో ఆ రోజు దేవుడు అడిగిన ప్రశ్న యశ్వరావు అడిగిన ప్రశ్న నన్ను ప్రేమిస్తున్నట్లయితే ఎందుకు మళ్ళా ఈ సముద్రానికి వచ్చినావు ఎందుకు వల్ల నీ చేతిలో ఉంది మూడున్నర సంవత్సరములు నా వెనక నడిచినావు నేను చేసిన అద్భుతములు ఆశ్చర్యకరములు చూసినావు నీళ్ళ మీద నడిచినావు ఎన్నో గొప్ప కార్యాలు నీ కళ్ళ ఎదుట నేను చేసిన ఇప్పుడు నేను మరణించి చేయబడి లేచిన తర్వాత నువ్వు నేను లేనని శరీరంగా నీ దగ్గర కనపరాలేదని భౌతికంగా మీ మధ్య లేనని ఇప్పుడు నీవు కొంతమందిని తీసుకొని పాత వాటికి వెళ్ళిపోయినావు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా నన్ను ప్రేమించినట్లయితే మళ్ళీ నీ చేతుల వల ఎందుకుంది ఒకరోజు ఇదే సముద్రాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించినావు పాత జీవితమునుకు స్వస్తి చెప్పినావు ఇప్పుడు నేను భౌతికంగా లేను కాబట్టి మళ్ళా పాత వాటికి అలవాటు పడ్డావా పేతురు ఇది నన్ను ప్రేమించినట్టేనా అంటూ ఉన్నాడు అదే ప్రశ్న మనల్ని అడుగుతున్నాడు దేవుడు నన్ను ప్రేమిస్తున్నావా అంటే నిజం ప్రభా నిన్ను ప్రేమిస్తున్నట్లే అలాగైతే పాత జీవితానికి అలవాటు పడినాం మనం గత వారం ఆయన ప్రేమించినట్టు కాదు పాత స్వభావం పాత వాటికి పులిసిన పిండి మన జీవితాలలో ఉంది మన జీవితం అంతా అది భగ్నం చేసింది పాత ఏదైతే వదిలిపెట్టినామో రక్షణ పొందినప్పుడు ఏదైతే వదిలిపెట్టినామో బాప్తిసం తీసుకున్నప్పుడు ఏదైతే పాతి పెట్టినామో వాటన్నిటి విషయము నిజమైన పశ్చాత్తాపము లేదు ఏదైతే వదిలిపెట్టినామో అవన్నీ మళ్ళీ మనము పాత జీవితము పాత పురుషుడు మనలో కనపడుతుంది దేవునికి అందుకే మనము నిజంగా నన్ను ప్రేమించినట్టు బాత్యసుములు మొన్న చనిపోయినామని పా బాత్సం అంటే ఏంటి పాపానికి చనిపోయి పాతి పెట్టబడి నూతన వ్యక్తిగా లేపబడడం అంటే మన పాత పురుషుడు ఏమైపోయినాడు చనిపోయినాడు చనిపోయినాడు నూతన వ్యక్తిగా లేపబడ్డాడు మన ఆఫీసులు ఎవరైనా చనిపోయినారనుకోండి లేకుంటే మన వీధులు ఎవరైనా చనిపోయినారనుకోండి చనిపోయినాక పాతి పెట్టబడ పాతి పెడతాం రెండు రోజుల తర్వాత చనిపోయిన ఆ వ్యక్తి మళ్ళీ ఆఫీసులో కనపడతాడా ఎందుకు పాతి పెట్టబడ్డాడు చనిపోయినాడు మన విధులు కనపడతాడా కనపడాడు నిజం మనము కూడా పాపానికి చనిపోయినాం పాతి పెట్టబడ్డాం ఇంకేం కావాలా పాతోడు కనపరాకూడదు మళ్ళీ కనపడతాయే అబద్ధాలు కనపడతాయి చూపులు కనపడతాయి కదా ద్వేషం కనపడుతుంది ఈయన పాట పాడితే ఆయన పాట పాడడు చనిపోయినట్ట ఈయన ఆరాధనడతామని చెప్తే మా ఆయన ఆమె ఆరాధన ఎందుకంటే ఆయన సరిపోదు ఈమె సరిపోదు ఇది ఒకే మందిరానికి వస్తాం ఒకరంటే ఒకరు సరిపోదు ఇదేనా ఇప్పు అంటే ఏం కాలే చావలే అబద్ధం చావలే మోసం చావలే ద్వేషం చావలే చచ్చినట్టు కనపడుతున్నాం అంతే షో క్రిస్టియనేటి ఒప్పుకోడు దేవుడు చస్తే చచ్చిన వ్యక్తి భూతద్దం పెట్టి వెతికినా కనపరాడు ఎక్కడ ఎందుకంటే చచ్చిపోయినాడు కాబట్టి మనలో పాపం కనపరాదు మనలో ద్వేషం కనపరాదు మనలో అసూయ కనపరాదు మనోళ్ళు అబద్ధాలు కనపరావు నిజంగా చస్తే పేతురు విడిచిపెట్టినాడు ఆయనను వెంబడించినాడు ఏసు మరణి చేయబడి లేచిన తర్వాత ఆయన లేడిలు అనుకొని మళ్ళా పాతవాటికి అలవాటు పడినాడు పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అవును ప్రేమిస్తున్నా అలాగైతే పాత వాటికి ఎందుకు అలవాటు పడ్డావు రెండవది రాత్రంతా పేతురు ఏం చేసినాడు చేపలు పట్టడానికి ప్రయాసపడ్డాడు దొరికిందా ఆ తిబరే సముద్రము గలిలే సముద్రము వెన్నతో పెట్టిన విద్య పేతురుకు ఎక్కడ ఏ చేప పడుతుందో తెలుసు ఎన్నో చేపలు పట్టాడు ఆ సముద్రం మీద ఇప్పుడు రాత్రంతా ప్రయాసపడ్డాడు దొరికినాయా సింగిల్ వన్ ఒక్కటి కూడా దొరకలే ఎందుకు దొరకలే ఏమైనా కొత్తనా సముద్రం ఏమైనా కొత్తనా లేకుంటే చేపలు పట్టే వృత్తి ఏమైనా కొత్తనా వెన్నతో పెట్టిన విద్య అతనికి కానీ ఎందుకు దొరకలే ఏసు ప్రభు లేకోకుండా వెళ్ళిపోయినాడు ప్రభు లేకోకుండా ఎంత ప్రయాసపడినా నిల్ ఫుల్ కాదు వాళ్ళ నిల్లుగానే ఉంది ఫుల్లు లేదు అయినా ప్రేమిస్తున్నా అంటున్నాడు మనం కూడా ప్రేమిస్తున్నాం ప్రభు అంటున్నాం అలాగైతే గత వారంలో ప్రభు కలిగి మనం బ్రతికినామా మనం నడుస్తున్నప్పుడు ప్రభు ఉన్నాడా మనం మాట్లాడుతున్నప్పుడు ప్రభు ఉన్నాడా మనం యేసు ప్రభు ఉన్నాడా మనం ఇద్దరు ముగ్గురు కూడుకున్నప్పుడు అక్కడ ఏసుప్రభు ఉన్నాడా యేసుప్రభువుని కలిగి గత వారం మనం బ్రతికినామా ఇది రెండవది మూడవది మళ్ళీ అడిగినాడు పేతురు నన్ను ప్రేమిస్తున్నావు అంటే ఔను ప్రభా ప్రేమిస్తున్నా అన్నాడు అంటే ఏముంది చెప్పు నీ దగ్గర రాత్రి ఎంత ప్రయాసపడ్డావు కదా అన్నాడు ఏముంది ఏమి లేదు మనల్ని కూడా అడుగుతున్నాడు మనల్ని కూడా మూడో ప్రశ్న ప్రేమిస్తున్నావు అంటే అవును ప్రభు ప్రేమిస్తున్నా అలాగైతే అడుగుతున్నాడు ఏముంది నీ దగ్గర చూపించన్నాడు రక్షణ పొందిన సంవత్సరాలైంది కదా సంఘములో నిన్ను అంటుకట్టాను కదా బైబిల్ ఇచ్చినాను కదా దైవ సేవకులనిచ్చినాడు కదా పెద్దల్ని ఇచ్చినాను కదా ఇంత ఆత్మీయంగా ఇన్ని కూటాలల్లో దేవుడిని మాట్లాడినాడు కదా ఏమీ ప్రయాసపడ్డావు నా కొరకే డు యూ హ్యావ్ ఎనీ సింగిల్ ఫిష్ ఒక్క ఆత్మాన నీ దగ్గర ఉందా అంటున్నాడు రక్షణ పొంది ముప్పై నలభై యాభై ఇరవై పది సంవత్సరాలు అయింది దేవుని దేవుడు అంటే తెలుసు దేవుని మందిరం అంటే తెలుసు సహవాసం అంటే తెలుసు ఎన్ని ఆత్మలు సంపాదించినావు అడుగుతున్నాడు ఏముంది చెప్పు నీ దగ్గర ఏముంది గాయపోయిన ఆస్తంలో చేత దేహి అన్నట్టుగా అడుగుతున్నాడు అయ్యా ఏముంది ఒక్క పట్టావా రక్షణ పొంది నీ కొరకే ప్రాణం పెట్టి నేను రక్షించినా కదా ఇచ్చినా కదా ఆత్మల కొరకే ప్రయాసపడ్డావా ఒక్క చేప తీసుకొని వచ్చినావు ఈ సంవత్సరంలో ఏం చెప్దాం ఏం చెప్దాం లేదని చెప్దాం ప్రభా రక్షించినావు నా కొరికే ప్రాణం పెట్టినావు ఇచ్చినావు సహవాసం ఇచ్చినావు నా కొరకే ప్రయాసపడుతున్నా ఏం తినాలా ఏం కట్టుకోవాలా ఎందులో నివసించాలా నా పిల్లల భవిష్యత్ ఏంటి నా బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటి ఎంత బంగారు కొనాలి ఎన్ని ఇల్లు కొనాలి ఇహలోక సంబంధమైన వాటి మీదే ప్రయాసపడుతున్నాను ప్రభా తప్పైపోయింది ఒక్కరోజు కూడా ఒక్కరిని కూడా నేను మందిరానికి తీసుకురలేకపోయినా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా వృధా అయిపోయింది రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చినావు వారానికి నూట అరవై ఎనిమిది గంటలు ఇచ్చినావు సంవత్సరాలు తడబడింది ఆత్మీయ జీవితం ఇన్ని సంవత్సరాలలో నా భార్యను ఇంకా రక్షణలో రాలే నా భర్త రక్షణ లేదు నా పిల్లలు బంధువులు స్నేహితులు ఎంత ఊరువాడ ఇంకా రక్షణ లేక ఉన్నారు ప్రభా వారి కొరకే ప్రయాసపడలేదు నా దగ్గర ఏమీ లేదు ఒప్పుకుందాం తీర్మానం చేసుకుందాం నా కొరకే ప్రాణం పెట్టి ఇంతగా నన్ను నమ్మి నాకు అప్పు చెప్పిన పని నీ పని నేను చేయలేకపోయినాను ప్రభా చేతులు ఖాళీగా ఉన్నాయి ఏమీ లేదో నన్ను క్షమించు నీ కొరకే నేను ఏం ప్రయాసపడలేదు ప్రభా నా కొరకే సొంత ప్రయత్నాలు చేసినాను నువ్వు లేకుండా బ్రతికినా సొంత ప్రయత్నం ఖాళీ ఒక తీర్మానం చేసుకుంటా ప్రభా ఈరోజు నుండి నీ కొరకే అందుకే నేను ఎక్కడికెళ్ళినా ఒకటి చెప్తా ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి మీరు ఒక్కరు వినండి ఒక ఒక రోజు కాదు ఒక నెల కాదు ఒక సంవత్సరం కష్టపడండి పన్నెండు నెలలు పన్నెండు నెలలు ప్రభు కొరకే ప్రయాసపడండి మీ ఉద్యోగాలు చేసుకోండి మీ వ్యాపారాలు చేసుకోండి సమయం దొరికినప్పుడు ప్రభు కొరకే ఆత్మల కొరకే సంపాదన కొరకే ప్రయాసపడండి సంవత్సరం అంతా ఒక్కొక్కరు ఒక్క ఆత్మను అంటే ఈచ్ వన్ క్యాచ్ వన్ ఈచ్ వన్ ఈ నానుడి మీరు గుండె మీద రాసి పెట్టుకోండి ఈచ్ వన్ అంటే ఇరవై ఐదు సంవత్సరం అయిపోయింది నెల ఈ నెల కూడా అయిపోయింది ఇంకా పదకొండు మాసాలు ఉండి ఈ పదకొండు మాసాలలో ఒక తీర్మానం చేసుకోండి ఈ సంవత్సరం పదకొండు మాసాలలో ప్రవ్వ నేను ఒక్కరిని ఒక్కరిని తీసుకొని వస్తా భార్యగా ఒక్కరిని తీసుకొని వస్తా భర్తగా ఒక్కరిని తీసుకొని వస్తా పిల్లలుగా ఒక్కొక్కరిని తీసుకొని వస్తాను ఇప్పుడు ఇక్కడ మూడు వందల మంది ఉన్నారనుకోండి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకొని తీర్ వస్తే తీ� ఎంతమంది అవుతారు మందు మందు సరిపోతుందా మందిరం ఏ మందిరం అంటే అన్న ప్రార్థన చేయండి అన్న మందిరం సరిపోలేదన్న ఏమంటే ఆ అక్కొక్కరిని తెచ్చింది ఈ అన్న ఇంకో కుటుంబాన్ని తెచ్చింది సేవకుడు పది మంది తిరిగి అంతా జనాలు ఏమైపోయినారు నిండిపోయినారు మందిరము ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా స్థలం కొనాలన్నా పైన వేసుకోవాలన్నా టీవీ స్క్రీన్ పెట్టుకోవాలన్నా జనాలు ఏమైపోయినా ఎట్లొచ్చినారు ఎట్లొచ్చినారు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకొని వచ్చినారు ఒక రోజు కాదు ఒక నెల కాదు సంవత్సరంలో ఒక్కొక్కరు ఒకటి తీసుకురాలమ్మా సంవత్సరానికి లక్ష రూపాయలున్న బ్యాలెన్సు లక్ష పదివేలు అవుతుంది అవునా కాదా రెండు లక్షలు ఉన్నది రెండు లక్షల ఇరవై వేలు అవుతుంది కానీ ఆత్మలు మాత్రం అక్కడే ఉంది ప్రయాసపడడం లేదు మనం దేవుని కొరకే ప్రయాసపడతాం తాను ప్రేమించేవారు తన కొరకే ప్రయాసపడేవారుగా ఉంటారు యూసుప్రభుని కలిగి బ్రతుకుతాం యశప్రభు కొరకే ప్రయాసపడదాం ఆయన వారి యొక్క దీనస్థితి చూసినాడు అప్పుడు అంటాడు కుడివైపున రాత్రి ఎన్నోసార్లు వేసినాడు అక్కడ కుడివైపున ఎన్నోసార్లు వేసినాడు చేపలన్నీ ఉన్నాయి ఒక్క చేప రాలే ఎప్పుడైతే ప్రభు కుడివైపున వేయ అన్నాడో అప్పుడు కుడివైపున వేయగా నూట యాభై మూడు లాగడానికి రాలేదు అప్పుడు అంటాడు అండ్ ఐన్ విత్ మే నాతో కలిసి భోంచేయండి ఎవరు ఆయనతో కలిసి భోంచేస్తారో తెలుసా ఆయన కొరకాయ తీసుకుని వచ్చిన వారు ఏముంది మన దగ్గర ఏమీ లేదు ఏమీ లేదు అయినా జోడకు అవకాశం ఇస్తా రండి కలిసి భోంచేద్దామని కాబట్టి ఆయన అడుగుతున్న ప్రశ్న నన్ను ప్రేమిస్తు ఆయన ప్రేమించేవారు అబ్రహం వల్లే విధేయత కలిగి ఉంటారు ఆయన ప్రేమించేవారు యోసేపు వలె శోధన చేయిస్తారు ఆయన ప్రేమించేవారు యోగు వలె చరుతనమును విసర్జించుకుంటారు ఆయన ప్రేమించేవారు ప్రార్థనలో వాళ్ళు ఏసుప్రభులే ఉంటారు ఆయన ప్రేమించేవారు ఆయన ఒకరికే ప్రయాసపడతారు ఆత్మలు సంపాదిస్తారు ఈ ఐదు పరీక్షలలో ఎక్కడ ఓడిపోయినా ఎన్ని మార్కులు వచ్చినాయి మళ్ళీ మనం పరీక్షించుకుందాం ఒప్పుకుందాం యోగ్యంగా పరిశుద్ధ పనుల పాలపములు పొందుదాం